ఇసుక రవాణా చేసే వాహనాలు రవాణా శాఖ వద్ద పేర్లు నమోదు చేయాల్సి ఉందని, వినియోగదారుని ఫోన్ నంబర్, చిరునామా తప్పనిసరిగా ట్రక్ షీట్లో పొందుపరచాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశాలు జారీ చేశారు. గురువారం ఉదయం కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సభ్యులతో SP D Narasimhakishore, joint collector S చిన్నరాముడితో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. ఉచిత ఇసుక పాలసీ విధానంలో వినియోగదారులకు అందుబాటులో ఇసుక అందజేసేందుకు పకడ్బందీగా నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కలెక్టర్ ఎస్పీలతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో దిశానిర్దేశం చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా నాలుగు అంశాలను పేర్కొన్నారని, ట్రాన్స్పోర్ట్లు, అధిక ఛార్జీలు వసూళ్ల, మధ్యవర్తుల ప్రమేయం, రీచ్ల వద్ద వాహనాల అనవసర నిరీక్షణ నివారణ, డిమాండ్కు అనుగుణంగా ఇసుక సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. జిల్లాలో ఉచిత ఇసుక పాలసీ అమలు చేసే విధానంలో భాగంగా ఇసుక రవాణా చేసే వాహనాలు వివరాలు ఖచ్చితంగా ఆర్డీఓ వద్ద రిజిస్ట్రేషన్ చేయాలన్నారు. రీచ్ వారీగా ఆయా వాహనాలు నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. ఆ మేరకు రీచ్ల బుకింగ్ కోసం వాహనాలు అనుమతించడం జరుగుతుందని పేర్కొన్నారు.
పబ్లిక్ ఒపీనియన్ పరంగా కానీ, ఇంపాక్ట్ పరంగా కానీ ఆయన హ్యాపీగా లేరు. And they have identified some gaps also. అందులో excess collections by the transporters, whatever may be the reason. Second, undue involvement of the others. Third is unnecessary waiting at the reaches. So ఇవి ఇంతకు ముందు కూడా మనం చేసుకున్నాం. At the same time, augmentation of the sand సప్లైకి efforts చాలా పూర్గా ఉన్నాయి. ఈ ఫోర్ ఐటమ్స్ వాళ్ళు క్లియర్గా చెప్పారు. దానికి they have suggested few things. మన రీచెస్ ఏవైతే ఉన్నాయో, రీచ్కి బుకింగ్ పాయింట్ డిస్టెంట్గా పెట్టాలి అని. సో బుక్ చేసుకొని వెళ్తారు. బుక్ చేసుకునేటప్పుడు we have to give a format. మీకు ఇంతకు ముందు మనకి సెక్రటేరియట్లో ఏదైతే ఫార్మాట్ ఉండేదో అదే తీయండి ఏడి గారు. సో ఆ ఫార్మాట్ ప్రకారం beneficiary Aadhaar number, phone number, quantity required అని చెప్తూ ఏ వెహికల్ నెంబర్లో ఆ బెనిఫిషరీ వస్తున్నారు అనేది కూడా వాళ్ళు ఇస్తే మన అమౌంట్ తీసుకొని మనం ట్రక్ షీట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో బెనిఫిషరీ ఆధార్ నెంబర్ ఇవ్వాలి, ఫోన్ నెంబర్, తన ఫోన్ నెంబర్ ఇవ్వాలి, ఏ వెహికల్ ఎంగేజ్ చేస్తున్నారు అనేది కూడా ఇవ్వాలి. అది ఏవైతే రిజిస్టర్డ్ వెహికల్స్ ఆ రీచ్ లో ఉన్నాయో అదే వెహికల్ తో నేను ఈ వెహికల్ తో తీసుకువెళ్తాను అని కన్జ్యూమర్ అయినా చెప్పాలి. క్లియర్ అండి? ఇప్పుడు మనం ఎలాగో మనకు కొంతకాలంగా మనము ఈచ్ రీచ్ వైజ్ బందోబస్తు తీసుకున్నాం, ఇద్దరు ఉంటారు. ఇప్పుడు అదే ఇప్పుడు check post kind of thing చేసుకొని ట్రక్ షీట్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనం అలౌ చేయడం అనేది చేస్తాం. సో ఆల్రెడీ పోలీస్ పరంగా మనం ఏదైతే సెటప్ ఉందో అదే కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. బట్ ఎక్స్ట్రాగా ఇంతకు ముందు ఆధార్ వెరిఫై చేసేవారు, ఇప్పుడు ట్రక్ షీట్ వెరిఫై చేయడం అనేది పోలీస్ నుంచి ఉంటుంది.
హోల్ the state. ఎందుకంటే ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి ఫ్రీ శాండ్ పాలసీ పెట్టిన తర్వాత there are so many gaps were found in sand supply. So దీంట్లో బేసిక్ ఏంటంటే, ఒకటి ట్రాన్స్పోర్టర్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఈ ట్రాన్స్పోర్టర్ ఎక్స్ప్లాయిటేషన్ ఎలా తగ్గించాలి? సో దీనికి నెక్స్ట్ ఏం చేస్తున్నారు? రీచ్ దగ్గరికి డైరెక్ట్గా వచ్చి వాళ్ళు వెహికల్స్ పెట్టేస్తున్నారు. ఏవేవో వెహికల్స్ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. సో ఆర్డర్ ఆఫ్ వెహికల్స్ కూడా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు. ఎవరు? బ్రోకర్స్. సో కాబట్టి దీనికి మనము కంట్రోల్ చేయాలి. సో నిన్న సీరియస్గా పోలీస్ సైడ్ నుంచి మనం మేడం.